హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి గుడికా నుంచి ఇప్పుడే వచ్చాను. అసలు ఫుల్ వర్షంలో వెళ్ళాను తడుచుకుంటూ. అంటే స్వెటర్ వేసుకున్నాను కానీ కిందంతా తడిసిపోయింది. అలా పాపం ఇలా పక్కకు పెట్టుకొని మరి పూజ చేసాను. అలా తడి కాలు తడి ఇప్పుడు దాకా నానిపోయాను. వచ్చి ఇంకా వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని ఇదిగోండి చక్కగా అల్లం గారెలు వేసాను కదా, ఇంకా పల్లి అల్లం పచ్చడి చేశాను అనమాట. పల్లీలతోటి ఎలా ఉందో చెప్తాను మీకు. ఫుల్ వర్షం అండి. ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే లేదు కానీ అసలు కురుస్తానే ఉంది వర్షం అయితే.
చాలా బాగుంది కదా,
అదిరిపోయింది. పల్లి అల్లం పచ్చడి అదిరిపోయింది, గారెలు అదిరిపోయినాయి. ఇంకా పెద్దగా ఉండే బాగుంది, చిట్టి గారెలు వేసాం కదా, ఇలా పంచిపెట్టడానికి బాగుంటుందని.
అవును,
అదిరినాయండి. అల్లం గారెలు బాగున్నాయి, ఇవి బాగున్నాయి,
చట్నీ బాగా నచ్చింది నాకు.
చాలా బాగుంది,
పైగా అది అల్లం టేస్ట్ కూడా తెలుస్తుంటుంటే గారి ఘాటు ఘాటుగా బాగుంది.
సూపర్గా ఉంది. మామూలు టైంలో కూడా ఇలా చేసుకోవచ్చు మనం, అల్లం గారెలు చేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా బాగుందండి, ట్రై చేయండి. పల్లి అల్లం పచ్చడి అయితే అదిరిపోయింది.
బాగా నచ్చింది.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు గారెలు తినే లోపల మాధుని ఏమన్నానంటే, అమ్మ ఇందులో ఇడ్లీ కింద పెట్టేసే, కొంచెం ఓవెన్లో పెట్టేసే అన్నాను. ఇదిగో వేసి పెట్టింది. 2 నిమిషాల 35 సెకండ్లు ఏమా
30 సెకండ్స్
అంటే 2.5. ఇదిగోండి మనకి ఓవెన్లో పెట్టడానికి ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా కూడా ఒక్కొక్కసారి చేసేసుకుంటాం అనమాట, త్వర త్వరగా అయిపోద్ది. అంటే ఒకటి తినేలోగా ఇంకోటి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది తినే లోపల నేను అది ఇంకోసారి పెట్టమంటే అది కూడా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చింది ఇడ్లీ. ఇది కూడా ఆవిరి కుడుములాగా వచ్చింది చూడండి చక్కగా. ఇప్పుడు పచ్చడి వేసుకొని అయితే తినేస్తాను. చట్నీ అయితే అదిరిపోయిందండి, అబ్బా వేడి వేడిగా ఉంది. మా ఇడ్లీలు ఇంకా చెప్పక్కర్లేదు, దూదుల్లాగా ఉంటాయి.
అవును.
సూపర్ అబ్బా, చట్నీ అయితే వేరే లెవెల్ ఉంది, అదిరిపోయింది. మాది ఇంకోటి వేసామా.